నానమ్మ, సంక్రాంతి వస్తుంది కదా, అయితే అప్పట్లో మీరు ఉండేటప్పుడు పి- సంక్రాంతి వస్తే ఏ పిండి వంటకాలు చేసేవాళ్ళు? ఈ జనరేషన్ కి మాకు ఏమైనా అప్పుడు చేయని పిండి వంటకాలు ఏమైనా ఉన్నాయా? ఒకసారి చెప్పు.
మొన్న అరిసెలు అప్పుడు వండాము.
ఆ,
మా అరిసెలు మరి దంచి అప్పాలు చేసాం దంచే, అరిసెలు దంచే.
ఆ, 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 ఆ,
మరి ఇప్పుడు ఇవి జంతికలు, సేవుడాలు అవి చేసేవాళ్ళము.
ఓకే.
గజ్జి పనులు చేసేవాళ్ళము.
ఆ, అంటే ఈ జనరేషన్ కి మామూలుగా జరి- అరిసెలు జంతికలు తెలి ఇవి కాకుండా ఇంకేమైనా అప్పట్లో మీరు చేసేవాళ్ళు ఏదైనా, అంటే మాకు తెలియని ఏమైనా?
ఇప్పుడు ఇప్పుడు చేసేవాళ్ళు మేము గుమ్మడికాయ అప్పాలు, మరి కందిపప్పు అప్పాలు, అరిసెలు, నూలేసి అరిసెలు ఇవి వండేవాళ్ళము.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
పచ్చడి కూరలు వండేవాళ్ళము. భోగి నాడు కందిపప్పు వండేవాళ్ళము. మరి బెల్లం అన్ని బెల్లంతోనే వండేవాళ్ళం.
ఆ, ఆ.
ఇవన్నీ ఐదారు రకాలు వండేవాళ్ళం. ఇప్పుడు అవి తినరు.